ప్రతి ఒక్కరూ ఉచితంగా బీజేపీ సభ్యత్వం తీసుకోండి, భాజపా నేతల పిలుపు. దేశాన్ని దశాబ్ద కాలం పైగా అభివృద్ధి పథంలో వేగవంతంగా పాలిస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ. బీజేపీ పాలనలో భాగస్వాములు కావాలంటే 8800002024 నెంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యత్వం నమోదు చేసుకోవాలని బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ పిలుపునిచ్చారు. బుధవారం గంగమ్మ గుడి వద్ద బీజేపీ సభ్యత్వ నమోదు శిబిరాన్ని ఏర్పాటు చేసి చుట్టుపక్కల ప్రాంతవాసులకు సభ్యత్వాన్ని నమోదు చేశారు. వారి ఇంటి నుంచి కూడా సెల్ ఫోన్ ద్వారా ఇంట్లో కూర్చొని మిస్డ్ కాల్ ఇచ్చి ఉచిత మెంబర్షిప్ నమోదు చేసుకోవచ్చని వివరించి పిలుపునిచ్చారు. 82, 83, 84, 85, 86 బూత్లలో దాదాపు 1000 మందికి పైగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోవాలంటూ కోరారు. ఆయన తమ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని వేగవంతం చేయనున్నామంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, దీపక్ యాదవ్, కట్టమంచి చంద్రబాబు యాదవ్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కస్మా పద్మనాభం, కళ్యాణి చంద్రరాయల్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. జై బీజేపీ, జై నరేంద్ర మోడీ. దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈ నెల 2వ తేదీ నుంచి స్టార్ట్ అయింది. ఇక్కడ మేము తిరుపతిలో గంగమ్మ గుడి శక్తి కేంద్ర పరిధిలోని బూత్ నెంబర్లు 82, 83, 84, 85, 86, 5 బూతులు గాను ఈ శక్తి కేంద్రం గంగమ్మగుడి శక్తి కేంద్రం. ఈ గంగమ్మగుడి శక్తి కేంద్ర పరిధిలో ఒక బూతులో 200 మంది సభ్యత్వాన్ని చేర్చే లక్ష్యంగా మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి ఆదేశాల మేరకు ఈ 5 బూతుల్లో ఒక బూత్కి 200 మంది, 5 బూతుల్లో 1000 మంది బీజేపీ సభ్యత్వం చేర్చే లక్ష్యంగా ఈ రోజు నుంచి, ఈరోజు గంగమ్మగుడి దేవాలయం వద్ద నుంచి స్టార్ట్ అయ్యి ఈ 5 బూతులు ఈ 5 రోజుల్లో తిరిగి 1000 మంది సభ్యత్వం చేర్చే విధంగా ఉంటాము. దేశంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ నేషనల్ అధ్యక్షులు జేపీ నడ్డా గారు, అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు ఈ సభ్యత్వ నమోదుని ప్రతిష్టాత్మకంగా తీసుకుని 10 కోట్ల మంది బీజేపీ సభ్యత్వం చేర్చాలనే లక్ష్యంతో దేశం మొత్తం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇక్కడ మేము చేస్తున్నాము. ముఖ్యంగా యువత 18 సంవత్సరాలు నిండిన వారు వచ్చి బీజేపీ సభ్యత్వం తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ బీజేపీలో చేరాలని వారే స్వతహాగా వచ్చి మా మండలంలో చేరుతున్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముఖ్యంగా బీజేపీ భారతీయ జనతా పార్టీనే మన దేశానికి రక్ష. మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. దానికి ఆకర్షితులై భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారు. వికసిత్ భారత్ లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. ఈ మెంబర్షిప్ డ్రైవ్ ఇంకా కొనసాగుతుంటుంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ మెంబర్షిప్ సెల్ ఫోన్ ఉంటే మిస్డ్ కాల్ ఇస్తే సభ్యత్వం వారు వారి ఇంటి దగ్గర చేసుకోవచ్చు. 8800002024 నెంబర్ సభ్యత్వాన్ని కావాలన్న వాళ్ళు మిస్డ్ కాల్ ఇస్తే దాని అంతటా అదే ఇదవుతుంది. దీనికి ఎలాంటి రుసుము లేదు, ఉచితంగానే బీజేపీ సభ్యత్వం ఉంటుంది. మళ్ళీ క్రియాశీలక సభ్యత్వం ఉంటే ఒక బీజేపీ కార్యకర్త 100 మందిని చేర్పిస్తే వారికి క్రియాశీలక సభ్యత్వం ఉంటుంది. వారు పార్టీ వారికి ఇస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఎవరైనా చేరొచ్చు దీంట్లో, బీజేపీలో మిస్డ్ కాల్ ఇచ్చి. అందరికీ ధన్యవాదాలు.